ఏ పూజైనా, ఏ నోమైనా, ఏ వ్రతమైనా, ఏ అభిషేకమైనా, ఏ హోమమైనా ఆర్డర్ చేయండి. అందుకు అవసరమైన పూజా సామాగ్రిని డోర్ డెలివరీగా పొందండి. ఈ రోజే <laughs> మీ పూజా సామాగ్రి కొరకు ఈ పూజా స్టోర్ డాట్ ఇన్లో లాగిన్ అవ్వండి.
Dhanussu Rasi వారికి ఆర్థికంగా బాగున్నాయి. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తలు అవసరం. జన్మరాశిలో శనికేతులు ఇద్దరు ఉన్నారు. రాహుకేతులు స్థానాలు మారారు. ప్రతిరోజు ప్రతినిత్యం కూడాను ఐశ్వర్య నాయకునితో ఉదయం సాయంత్రం స్నానం చేయాలి. నాగబంధాన్ని ఉపయోగించాలి. వివాదాస్పదమైన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి దూరంగా ఉండాలని చెప్పి భావిస్తారు. కుల, మత, వర్గ, సామాజిక సమీకరణలు సక్రమంగా చూసుకొని ఎన్నికల వాతావరణంలో మీకు అనుకూలమైనటువంటి విజయవంతమైనటువంటి వాతావరణాన్ని సృష్టించుకోగలుగుతారు. మీ ఎత్తులకి పై ఎత్తులకి, ముఖ్యంగా జనంలో మీకున్నటువంటి ఆకర్షణకి ప్రత్యర్థులు వెలవెలపోతారు. అయినప్పటికీ మితిమీరిన ఆత్మవిశ్వాసం పనికిరాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయంలో కూడాను ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రత్యర్థుల్ని చివరి క్షణం వరకు కూడాను తక్కువగా అంచనా వేయటానికి వీల్లేదు. జాగ్రత్త వహించండి. అదే కోణంలో విద్యా సంబంధమైన విషయాలు, వివాహ శుభకార్యాలు, స్వగృహ నిర్మాణం అనేటువంటి చిరకాల కోరిక, ఇలాంటివన్నీ కూడా ఫలించే పరిస్థితిగా, లాభించే పరిస్థితిగా గోచరిస్తుంది. గొప్పింటి సంబంధం కుదరటం, అంతకంటే కూడాను మీ వాళ్ళకి నచ్చిన సంబంధం కుదరటం మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. ప్రతి విషయంలో కూడాను భగవంతుడు దగ్గరుండి సహాయం చేస్తున్నాడా అని అనిపించే విధంగా మానసికమైనటువంటి సంతోషం కలుగుతుంది. అదే కోణంలో మీరు ఆరాధించేటువంటి షిరిడీ సాయిబాబా వారు స్వప్నంలో కనపడడం, మిమ్మల్ని ఆశీర్వదించడం మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. ఉత్సాహానికి, శక్తికి కారణమవుతుంది. దీనికి కారణం ఏంటంటే అవధూతలకు సంబంధించిన గ్రహం కేతు లగ్నంలో ఉన్నాడు కాబట్టి ఈ రకమైన అనుభూతులు వచ్చే పరిస్థితి ఖచ్చితంగా ఉంది.
మనోధైర్యంతో, మానసిక ఉత్సాహంతో అన్ని కార్యక్రమాలు విజయవంతమైన పంథాలో నడిపిస్తారు. దాయాదుల విషయంలోనూ, బంధువుల విషయంలోనూ, స్నేహితుల విషయంలోనూ వాళ్ళ పిల్లల్ని మీ పిల్లలుగానే భావించి వాళ్ళ అభివృద్ధి కోసం మీరు చేయవలసిందంతా చేస్తారు. మీ చేతిలో ఉన్న అవకాశాల్ని, అధికారాల్ని, ఆర్థిక పరమైనటువంటి శక్తిని సానుకూలంగాను మంచి విషయాలకి మీరు ఉపయోగిస్తారు. షార్ట్ టెంపర్మెంట్ మానుకోండి. ప్రతి విషయానికి వెంటనే స్పందించకండి. ఎవరో ఏదో చెప్పారనగానే మీరు ఆవేశంలోనో తొందరలోనో ఏదో ఒక మాట అనేయద్దు. అందువల్ల మీరు చేసినటువంటి మేలంతా మర్చిపోయి చివరికి ఒక్క మాట మిగులుతుంది. మనం ఏంటంటే దున్నపోతు తిరిగి ఎవడో చెబితే ఇంకోళ్ళు పక్కనే ఉండి దూడను కట్టేయండి అన్నారట. అలాగే మీరు ఎదుటివాళ్ళు చెప్పిన విషయాల్లో వాస్తవాలంతో తెలుసుకొని సమయం తీసుకొని ప్రతిస్పందించండి. ఎదుటివాళ్ళు ఒక మాట చెప్పగానే దాన్ని వెంటనే ప్రతిస్పందించాల్సిన అవసరం మీకేం లేదు. మీరేమి ఎవరి దగ్గర జీతగాళ్ళలాగా పనిచేయట్లా ఏమండి. కనుక మీరేంటంటే ఓర్పుతోటి సంయమనంతో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. శుభకార్యాలు ఘనంగా చేశారనేటువంటి సంతృప్తి కలుగుతుంది. ఈ రాశిలో జన్మించిన వారు పూజా పురస్కారాలని పూర్తయిన తర్వాత మీ ఇష్టమైన దేవుడికి, మీ ఇష్టమైన దేవతకి ప్రథమ తాంబూలాన్ని నివేదనగా పెట్టండి. అదే కోణంలో లక్ష్మీ తామర ఒత్తులతోటి, అష్టమూలికా తైలంతోటి మహాలక్ష్మీదేవికి, ఇతర దేవతలకి దీపారాధన చేయటం అనేది అద్భుతమైన ఫలితాలు దారితీస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులు మేధో దక్షిణామూర్తి రూపు ధరించాలి. ఉదయం మేధో దక్షిణామూర్తి రూపు ధరించాలి. సరస్వతి తిలకాన్ని ధరించాలి. మహాసరస్వతీదేవి ప్రార్థన చేయాలి. ఇందువల్ల విద్యారంగంలో అఖండమైన ఫలితాల్ని, అనుకూలమైన విజయాల్ని మీరు సొంతం చేసుకోగలుగుతారు, సాధించగలుగుతారు.